చెల్లి, వర్షం వచ్చేలాగుంది కానీ నేను ఇక్కడ బీరకాయలు ఉన్నాయి కోస్తాను, నువ్వు అటు సైడ్కి వెళ్ళి అక్కడ కాకరకాయలు కొన్ని దొండకాయలు ఉన్నాయి కోసుకొని వచ్చేవా? అలాగే అక్క, కోసుకొని వస్తాను. కొన్ని టమాటాలు వంకాయలు కూడా ఉన్నట్టున్నాయి, చూసి అన్నీ కోసేస్తానులే, నువ్వు బీరకాయలు కోసుకొని వెళ్ళు, సరేనా? అలాగే చెల్లి. అందటం లేదా? స్టూల్ అన్నీ వేసుకోవచ్చు కదా అయితే. పర్లేదు అక్క, అందుతున్నాయిలే. దొండకాయలు ఉన్నాయి ఇక్కడ, కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇది ఉంది కదా, ఈ ఆకు భలే వచ్చేసింది వామాకు, దీన్ని ఒకసారి పచ్చడి అన్నా చెయ్యి. ఇదిగో టమాటాలు, చెట్టు ఎండిపోతుంది కానీ టమాటాలు రెండు టమాటాలు ఉన్నాయి, కోసేస్తున్నాను అక్కో. చెట్లు అట్లాగూ ఎండిపోయినాయిలే, రెండే రెండు ఉన్నాయి, కోసేస్తాను. అబ్బాయి ఇక్కడ వంకాయలు ఉన్నాయి అక్క, సూపర్ ఉన్నాయి. వీటితో నూనె వంకాయ చేస్తావా? ఎంత బాగున్నాయి ఉన్నాయి అక్క వంకాయలు, సూపర్ ఉన్నాయి అసలు, గుత్తులు గుత్తులుగా కాసాయి. నూనె వంకాయ చేయక్క, చాలా బాగుంటాయి, సరేనా? అలాగే చెల్లి చేస్తాలే, కోసుకొని రా నువ్వు, వర్షం వచ్చేలాగుంది, తొందరగా కోసుకొని వచ్చేయ. భలే ఉన్నాయక్క, ఇవి చూస్తుంటేనే అసలు చాలా మంచిగా ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో వంకాయలు అన్నీ. కోస్తాను. నూనెంకాయ చేయక్క, చాలా రోజులైంది. చేస్తాలే. అవును బాగున్నాయి వంకాయలు, చాలా బాగున్నాయి. చాలా ఉన్నాయా? ఎన్ని ఉంటాయి? ఒక అరకిలో ఉంటాయేమో మొత్తం. చేస్తాలే, ఇవి బాగుంటాయి మనకి, చేస్తాలే. నల్లంకాయలు కూడా ఉన్నట్టున్నాయి కదా, రెండు కలిపి అయినా చేస్తాలే. ఇప్పటిదాకా మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. ప్లీజ్ అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye bye.